Telugu జాతి సమైక్యమే నా లక్ష్యం. నా చివరి రక్తబొట్టు వరకు దానికోసమే పనిచేస్తా. తెలంగాణలో టీడీపీ జెండాను మళ్ళీ ఎగరవేస్తాం. నాకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు కళ్ళ లాంటివి. అందుకే నేను రాష్ట్ర విభజనకు ఒప్పుకోలేదు. ఏపీలో అద్భుతమైన విజయాన్ని సాధించాం. ఇక తెలంగాణలో పుంజుకోవాల్సిన టైం వచ్చింది. తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తీసుకువస్తా. తెలంగాణను అద్భుతంగా అభివృద్ధి చెందింది. ఇక దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలిచింది. పర్ క్యాపిటా ఇన్కంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. గుజరాత్ను మించిన అభివృద్ధి తెలంగాణలో జరిగింది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు. సీఎం అయిన తర్వాత తొలిసారి హైదరాబాద్లోని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు వచ్చిన చంద్రబాబు నాయుడు. చంద్రబాబుకు టీడీపీ కార్యకర్తల ఘన స్వాగతం. పసుపుమయమైన ట్రస్ట్ భవన్ పరిసర ప్రాంతాలు. కార్యకర్తల ఉత్సాహాన్ని చూస్తుంటే ఆత్మీయులు అందరినీ కలిసినట్టుంది. మీరు చూపించే అభిమానం నాకు ఎంతో ఆనందం, ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి. మొదటి ఎన్నికల్లో పోటీ చేయలేదు, కానీ ఇంతమంది కార్యకర్తలు ఎక్కడి నుంచి వచ్చారో అర్థం కావడం లేదు. అది తెలుగుదేశం పార్టీ బలం. నందమూరి తారక రామారావు పార్టీ పెట్టింది ఈ గడ్డపైనే. మళ్ళీ తెలంగాణ గడ్డపై పూర్వ వైభవం వస్తుంది అని స్పష్టంగా కనబడుతుంది. నగరంలో ఎన్టీఆర్ ట్రస్ట్ భవనంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు ఇవి. ఇక ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో మాట్లాడిన ఆయన టీటీడీపీ కార్యకర్తల్లో జోప్ జోష్ నింపే ప్రయత్నం చేశారు. రాష్ట్రంలో పసుపు జెండాను మళ్లీ ఎగురవేద్దామని పిలుపునిచ్చారు. తెలుగు జాతి పేరుతో సమైక్యత రాగాన్ని వినిపించారు. తెలంగాణ, ఆంధ్ర తనకు రెండు కళ్ళు అని చంద్రబాబు నాయుడు మరోసారి స్పష్టం చేశారు. ఔటర్ రింగ్ రోడ్ పనులను నేనే ప్రారంభించా. విమానాశ్రయాన్ని ముందు చూపుతో నిర్మించా. నాలెడ్జ్ ఎకనామిక్ నాంది పలిక నేడు నాలెడ్జ్ ఎకనామిక్ ఎకనామిక్కి చిరునామాగా హైదరాబాద్ నిలిచింది. తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్, బీఆర్ఎస్ అభివృద్ధిని కొనసాగించాయి. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తున్నారు. రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలు పరిష్కరించుకుందామని నేనే రేవంత్ రెడ్డికి లేఖ రాసా. గొడవలు పెట్టుకుంటే నీళ్లు రావు, సమస్యలు పరిష్కారం కావు, అభివృద్ధి జరగదు. Chandrababu C A P C M.